సార్, దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చొలుపు అనంతపురం దగ్గర, సత్యసాయి జిల్లా దగ్గర, కదిరికి దగ్గర. ఇది చొలుపు తార్ రోడ్డుకి 50 మీటర్లు దగ్గరలోనే ఉంది ల్యాండ్. కనిపిస్తుందా? చూసారు కదా, తార్ రోడ్డుకి 50 కిలోమీటర్, 50 మీటర్లు, 50 మీటర్లకు దగ్గరలోనే ఉంది. సో హైవే శాంక్షన్ అయింది already. Highway NH 56, NH 5 highway sanction అయింది. నేను చెప్పేది మీరు వినొద్దు. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఆయన మాటల్లో మనం విందాము. మీరే వినండి. నేను చెప్పేది కాకుండా ఈ ల్యాండ్ ఓనరు మాటల్లోనే మీరు వినండి. దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి. మీకు మొత్తం చూస్తే మీకు ఐడియాకి వస్తుంది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటా, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటేనే, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నాకు మెసేజ్ చేయొద్దు. ఈ వీడియో చూడకుండా ఎమ్మటే నాకు వాట్సాప్ కూడా చేయొద్దు. దయచేసి నాకు ఎమ్మటే ఫోన్ చేసి సుబ్రహ్మణ్యం గారు నా వాట్సాప్కి మెసేజ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు ఈ అనంతపురం ల్యాండ్ పెట్టారు, కదిరి ల్యాండ్ పెట్టారు, సత్యసాయి జిల్లా ల్యాండ్ పెట్టారు, ఏంటండి ఎన్ని ఎకరాలు, ఎకరా కాస్ట్ ఎంత, మీరు నన్ను అడగొద్దు. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండు నేను కొనగలనా లేదా మీకు ఒక ఐడియా ఉంటేనే, ఈ వీడియో చూస్తే మీకు ఐడియాకి వస్తుంది. కొనగలనా లేదా అని మీకు ఒక ఐడియాకి వస్తుంది. ల్యాండ్ కొనే ఆలోచన ఉన్నదనుకోండి, ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నేను ఈ ల్యాండ్ తీసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే, మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, A to Z properties, me properties ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేస్తే మీ ప్రాపర్టీస్ ఏదైనా కానీ 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. 100% మీ ప్రాపర్టీస్ ఏదైనా 10 రోజులు అమ్మే బాధ్యత నాది. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ ఓనర్ ఫోన్లో లైన్లో ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe.
Sir good evening sir.
Good evening sir, చెప్పండి.
సార్ అదే మీరు మీ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవునవును సార్.
మీరేనా sir land owner?
Land owner మేమే సార్.
ల్యాండ్ ఓనర్ మీరే. అంటే పాస్బుక్లు మీ పేరుతో ఉన్నాయా?
మా పేరుతోనే ఉన్నాయి సార్.
ఓకే, మీరు ఈ ల్యాండ్ కొన్నారా లేకపోతే మీ పిత్రాజీతం అండి?
మా పిత్రాజితమే సార్. అది ఆల్రెడీ పార్టీజన్ అయింది. 1 ఇయర్ కిందట పార్టీజన్ అయ్యి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం, ఫుల్ రిజిస్ట్రేషన్.
అర్థం కాదు, మళ్ళీ చెప్పండి సార్.
అంటే నేను మా చిన్నానికి మాకు ఇద్దరికి భాగాలు అనమాట. అవి 5 ఎకరాలు 73 సెంట్లు.
టోటల్గా 5 ఎకరాల 73 సెంట్లు.
దాంట్లో బాబాయ్ మేమిద్దరం పార్టీజన్ చేసుకొని సపరేట్ సపరేట్ రిజిస్టర్లు కూడా చేసుకున్నాం బ్రదర్.
ఓకే ఓకే, అంటే టోటల్గా అయితే అది మీ పిత్రాజితం ల్యాండు.
మా పిత్రాజితం ల్యాండ్ అంటే మాకు 3 ఎకరాలు ఫుల్ ఒరిజినల్ రిజిస్టర్ చేసుకున్నాం మొన్న రీసెంట్ గా 1 ఇయర్ కింద,
1 ఇయర్ క్రితము, 1.5 ఇయర్.
1.5 ఇయర్ అయింది.
మీరు పాస్బుక్లు తెప్పించుకున్నారా?
పాస్బుక్లు అన్నీ ఉన్నాయి సార్.
మీ నాన్నగారు ఉన్నారండి ఇప్పుడు?
నాన్నగారు కూడా ఉన్నారు.
నాన్నగారు అంటే ఇప్పుడు మీ ఈ పాస్బుక్లు మీ నాన్నగారి పేరుతో వచ్చినా మీ పేరుతో వచ్చినాయా?
నాన్నగారి పేరు మీద ఉన్నాయి.
అది మీ నాన్నగారి పేరు మీదనే ఉన్నాయి. ఓకే సార్, ఇప్పుడు టోటల్గా 3 ఎకరాలు పక్క registration land.
100% registration,
Okay okay okay, document పరంగా అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఎటువంటి ఇబ్బంది, 100% ఫుల్ జినేన్.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఈ క్రాప్ లోన్లు అలాంటివి ఏమైనా తీసుకున్నారా సార్?
క్రాప్ లోన్ ఉంది, మామూలుగా ఉంటుంది కదా, క్రాప్ లోన్ అన్నాక ఉంటుంది. ఎంత 60,000 ఎంత 70,000 నాన్న తీసుకున్నారు, 16 17 తీసుకున్నారు.
ఉంటుందండి, కొందరు తీసుకుంటారు కొందరు తీసుకోరు సార్. 16, 17 తీసుకున్నారు.
అవునవును సార్.
ఓకే సార్, ఇప్పుడు టోటల్గా ఈ 3 ఎకరాలు తార్ రోడ్డు ఫేసింగ్ నుండి ఎంత లోపలికి వెళ్ళాల్సి వస్తుంది?
ఒక 50 మీటర్స్
ఒక 50 మీటర్ల దూరం వెళ్తే మన ల్యాండ్ దగ్గరికి వెళ్ళొచ్చు.
ల్యాండ్ దగ్గరికి వెళ్ళొచ్చు. అంటే ఇంకోటి దాని కింద అది మెయిన్ రోడ్ ఉంది, దాని కింద కొద్దిగా అంటే డౌన్ ఉందన్నమాట. కొద్దిగా డౌన్ కొంచెం నడుచుకుంటారు, నడుచుకుంటే కొంచెం 50 మీటర్స్ వెళ్ళాలి.
అవును, డౌన్ ఉంది, అవును. ఓకే, ఇప్పుడు డైరెక్ట్ కార్ వెళ్తుందా మరి మన ల్యాండ్లోకి?
ల్యాండ్ లెక్క కార్ వెళ్తుంది,
కార్ వెళ్తుంది, ట్రాక్టర్ వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు.
ఓకే, నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా సార్?
ఇది red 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 full red.
నేల సాయిలు రెడ్డా బ్లాకా? Full red. ఈ Land చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ ఫెన్సింగ్ ఏం లేదు. అంటే చుట్టూ దాని పక్కన ల్యాండ్ పక్కన వేరే వాళ్ళు మామిడి తోటలు ఉన్నాయి.
ఓకే, మన ల్యాండ్ పక్కన వేరే వాళ్ళది మామిడి తోట ఉంది.
మన ల్యాండ్ కానుకొని మామిడి తోటలు ఉన్నాయి.
ఓకే, మన ల్యాండ్లో బోర్లు ఉన్నాయా సార్?
బోర్ లేదు లేదు సార్, బోర్ లేదు.
బోర్ ఏం లేదు. బోర్ వేస్తే వాటర్ పడతాయా?
ఆల్రెడీ ఉంది బోర్, మా చిన్న వాళ్ళు వేసుకున్నారు. ఉన్నాయి వాటర్.
ఓకే, మీ ల్యాండ్ పక్కనే మీ చిన్నాన్న వాళ్ళు కూడా వాళ్ళు బోర్ వేసుకున్నారు, మీ బాబాయ్ వాళ్ళు.
వాళ్ళు బోర్ వేసుకున్నారు.
ఓకే, ఎన్ని ఇంచుల వాటర్ వచ్చింది మీ బాబాయ్ దాంట్లో?
అది నా 5 ఇంచులు ఏమో ఉన్నాయి, 4 ఇంచులు ఎంతో.
4 ఇంచులు 5 ఇంచుల వాటర్ వస్తాయా?
హలో,
హలో,
నాకు దాని గురించి కొంచెం ఐడియా లేదు సార్. అంటే వాటర్ అయితే బాగా వస్తాయి, వాటర్ అయితే ఉన్నాయి సార్.
వాటర్ అయితే ఫుల్గా వస్తాయి, కానీ ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయనేది మీకు ఐడియా లేదు.
అంటే అది ఎన్ని ఇంచులు అనేది నాకు బోర్ గురించి పెద్దగా ఐడియా లేదు.
ఓకే, ఐడియా ఉంది. ఓకే, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. సో అయితే ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ అయితే ఫెన్సింగ్ లేదు. మన ల్యాండ్లో కరెంట్ ఉందా ఈ 3 ఎకరాల్లో?
ఉంది ఉంది సార్, ఉంది. ల్యాండ్ ఉంది, బీపీ ఉంది.
ఓ, కరెంట్ ఉంది. ట్రాన్స్ఫార్మర్ ఉందా?
అంటే అంటే డాడీ వల్ల ట్రాన్స్ఫర్ ఉంది సార్, ఉంది.
ఓకే, కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉంది, బోర్ లేదు. బోర్ వేస్తే మటుకు 100% వాటర్ పడతాయి.
100% వాటర్ పడతాయి సార్.
ఓకే, ఎన్ని అడుగులు పడవచ్చు సార్ వాటర్ ఉదాహరణకి?
ఎన్ని అడుగులు?
వాటర్ పడవచ్చు బోర్ వేస్తే.
ఎన్ని అడుగులు వాటర్? 120 అడుగులు సార్.
120 అడుగులు వాటర్ పడతాయి.
అవునవును అవును సార్.
ఓకే, ఇప్పుడు పక్కన మాట్లాడేది మీ నాన్నగారా?
మా ఫాదరే సార్.
ఒకసారి ఫోన్ ఇవ్వండి, ఎందుకంటే మీకు కొన్ని తెలుసు కొన్ని అర్థం కావట్లేదు. ఒకసారి మీ నాన్నగారికి ఫోన్ ఇవ్వండి.
అడగండి అడగండి సార్, అడగండి.
అడగండి, ఈ ఫోన్ ఇవ్వండి.
హలో సార్, ఒకసారి నాన్నతో మాట్లాడండి.
ఇవ్వండి సార్, ఫోన్ ఇవ్వండి, నాన్నగారికి ఇవ్వండి.
ఫ్యాన్ పడిపోయింది. ల్యాండ్ పంపిస్తాడు.
అది అది అవేంటి ఇరుతానే చూడు అది.
హలో సార్, ఇప్పుడు మీ పక్కన మీ ల్యాండ్ పక్కన మీ తమ్ముడిది ల్యాండ్ ఉంది కదా, ఆ ల్యాండ్లో ఎన్ని ఇంచులు పడ్డాయి వాటరు?
హలో హలో చెప్పండి. ఆ, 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 ఆ. అదే 2.5, 2.5.
ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయి? 2.5 ఇంచు వాటర్ వస్తాయి. 120 అడుగుల్లో బోర్ పడుతుంది, వాటర్ వస్తాయి. ఓకే, చుట్టూ ఫెన్సింగ్ లేదా?
ఫినిషింగ్ ఏమో ఉంది కదా.
మీ దాని చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ చుట్టూ ఫినిషింగ్ ఏం లేదు.
మరి ఉందంటావు మరి ఇందాక మరి చుట్టూ ఫెన్సింగ్ లేదు.
లేదు లేదు లేదు. ఫినిషింగ్ అంటే నేను ఒకటి చెప్తానండి.
ఓకే, చెప్పండి సార్.
ఇప్పుడు రోడ్లో నుంచి, రోడ్ పైన నుంచి రూట్ ఉంది ఇట్లా ఇట్లా లోపలికి. ఆటి నుండి కొంచెము కలమంద నుండి కలమంద వేసినాం అన్నమాట చుట్టూ. చుట్టూ కలమంద వేసి యువతల ల్యాండ్ అంతే.
ఓకే ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్లో ఏమేమి పంటలు పండిస్తారు మీరు అక్కడ?
చెనక్కాయ.
ఓన్లీ చెనక్కాయ, ఇంకేం పండిరా?
చెనక్కాయ ఒకటే, ఎందుకంటే మనం బోర్ వేయలేదు కదా.
అవునవునవును.
మామూలుగా ఆ ఋతువుల్లో చెనక్కాయ పండుతుంది అంతే. అది విషయము.
అక్కడ ఇక్కడ ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా ఈ ల్యాండ్ దగ్గరలో? ప్రాజెక్టులు
ప్రాజెక్టులు అంటే ఇప్పుడు 6 వే పోతుంది కదా.
6 వే.
అక్కడ
ఎక్కడి నుంచి ఎక్కడికి 6 వే వెళ్తుంది?
అది వచ్చి పులింద నుండి ఇట్లా మా చేను అవతల నుండి పోతుంది ఇట్లా పైకి.
పులివెందుల నుంచి మీ సేను కాడ నుంచి ఇటు పైకి వెళ్ళిపోద్ది,
ఆ పైకి వెళ్ళిపోద్ది 6 వే.
6 వే వెళ్తుంది. ఓకే ఓకే, ఈ ల్యాండ్ మీ నాన్నగారిదా ఇది?
మా నాన్నగారిది, మా తమ్ముంది, నాది డివైడ్ చేసుకొని పెట్టుకున్నాం అనమాట.
మీరు డివైడ్ చేసుకో. మీ భాగం వరకు 3 ఎకరాలు వచ్చింది.
నా భాగం వచ్చి 3 ఎకరాలు.
మీ భాగం 3 ఎకరాలు వచ్చింది.
ఆ, ఆ, ఆ.
ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ఇది ఇంతకుముందు అనంతపురం జిల్లాకు వచ్చింది.
ఇప్పుడు ఏ జిల్లా వస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు సత్యసాయి జిల్లాకు వస్తుంది.
ఓకే, ఏ మండలం మీద వస్తుంది? మండలము
నల్లమాడ మండలం.
ఏ మండలం అండి?
నల్లమాడ మండలం.
నల్లమడల మండలం.
నల్లమాడ, నల్లమాడ, NLL.
నల్ల నల్ల Okay, Nallamada మండలం.
నల్లమాడ మండలం.
ఓకే ఓకే, ఏ విలేజ్ కింద వస్తుంది ల్యాండ్?
రెడ్డిపల్లి.
రెడ్డిపల్లి విలేజ్ కింద వస్తుంది పంచాయతీ.
పంచాయతీ అది రెడ్డిపల్లి.
ఓకే, ఈ ల్యాండ్కి సిటీ ఏది ఉంది దగ్గర సిటీ?
ఈ ల్యాండ్కి సిటీనా?
సిటీ అంటే ఇంకా అనంతపూరే మాకు 70 కిలోమీటర్స్.
ఓకే, అనంతపురం 70 కిలోమీటర్ వస్తుందా?
70 వస్తుంది. పుట్టపర్తి 25 వస్తుంది.
ఓకే, అంటే అటైతే మీకు టౌన్ పుట్టపర్తి టౌన్ దగ్గర మీకు. అంటే
అంటే అది రీసెంట్గా సత్యసాయి జిల్లా అయింది అది.
అవునవును, అర్థమైంది సార్, అదే అర్థమైంది. ఇప్పుడు సత్యబాబా జిల్లా వచ్చింది, సారీ సత్యసాయి జిల్లా వచ్చింది.
అదే అదే సత్యసాయి.
సో పుట్టపర్తి వచ్చేలోపు 25 కిలోమీటర్ వస్తుంది, అనంతపురం వచ్చేలోపు 70 కిలోమీటర్ వస్తుంది మీకు.
70 వస్తుంది.
కదిరి
కదిరి వచ్చి అంటే 25.
కదిరి వచ్చేలోపు 25 కిలోమీటర్ వస్తుంది.
25 వస్తుంది.
ఓకే, ఈ 3 ఎకరాలు అయితే మటుకు కరెంట్ ఉంది, ట్రాన్స్ఫార్మర్ ఉందా?
ట్రాన్స్ఫర్ ఏం లేదు, అంటే లైన్ ఉందప్పా.
ఓకే, కరెంట్ ఉంది కానీ ట్రాన్స్ఫార్మర్ లేదు.
కరెంటు మామూలుగా ఇది లాగినారు మన చేనులోనే, దాని నుంచి లైన్లో తీసుకోవాలి మనం అట్లా.
సరే, ఇప్పుడు మనకి వచ్చేలోపు ఈ ల్యాండ్ చుట్టుపక్కల ఏమేమి పంటలు వేస్తుంటారు ఎక్కువ?
అవే చెనిక్కాయ వేరే, అంటే ఇప్పుడు బోర్లు వేసుకునే వాళ్ళు చెనిక్కాయ వేరే వేరే పంటలు వేసుకున్నారు. బోర్లు కింద ఉండు కదా, మంది కూడా పంట పెడతా అండి ఇంత మునుపు.
అదే సార్ నేనేమంటున్నానంటే ఇప్పుడు మన ల్యాండ్ చుట్టుపక్కన ఇప్పుడు మీ ఇందాక మీ అబ్బాయి చెప్పాడు మామిడి తోట ఉన్నది, అట్లా తోటలు ఏమేమి ఉన్నాయి అంటున్నాను.
మామిడి తోటలు ఉన్నాయి. మామూలుగా ఏదన్నా ఇది పశువులకి గడ్డి వేసుకుంటా అంటారు.
పశువుల గిడ్డ,
పశువుల గడ్డి.
చిన్నకాయ వేస్తారు.
వాళ్ళు వేరే వాళ్ళు కూడా మా భూమి మా ల్యాండ్ ఇచ్చింటి మేము, వాళ్ళు బోర్ వేయించుకుంటే ఆ బోరు వాటర్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మా భూమి కూడా ఇచ్చింటి కొద్ది రోజులు.
ఓకే.
ఇప్పుడు మొన్నటి వరకు కూడా చేసినారు వాళ్ళు. ఇప్పుడు ఏందో వర్షాలు లేవు కదా, వాటర్ కొంచెం ఇంకిపోయింటాయి, దానికోసము తీసుకోలేదు.
ఓకే, ఇప్పుడు మీరు ఈ ల్యాండ్ కౌలుకి ఇచ్చారా లేకపోతే మీరే చేస్తున్నారా?
ఏమి
ఈ ల్యాండ్ మీరు కౌలుకి ఇచ్చారా మీరు చేస్తున్నారు సార్ అంటున్నాను.
కౌలుకి ఇచ్చినాము.
ఎంత ఇస్తారు సంవత్సరానికి? సంవత్సరానికి కౌలు ఎంత ఇస్తారు సార్?
సంవత్సరానికి ఇస్తారు ఒక 15-20 దానికి ఇస్తారు.
ఎకరానికి 15,000 20,000 ఇస్తారు. ఓకే, ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు రేటు?
ఎకరము
కాస్ట్ రేటు ఎంత చెప్తున్నారు?
25 lakhs చెప్తామండి అక్కడ.
ఒక ఎకరం 25 లక్షలు చెప్తున్నారు.
అవునవును,
ఓకే, ఇప్పుడు 6 వే పడుతుందా?
ఆల్రెడీ శాంక్షన్ అయింది, రిజిస్టర్ కూడా అయిపోయింది అది.
ఓకే, రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, సర్వే కూడా అయిపోయింది.
సర్వే కూడా అయిపోయింది అది.
Okay, thank you sir, thank you very much.